హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. మన హోటల్ అయితే చిన్న హోటల్ బాగానే సాఫీగానే జరుగుతూ ఉంది. అయితే ఇంకా చిన్న మనమే అండి, ఏంటంటే ఇప్పుడు మన చిన్న హోటల్ పెద్ద హోటల్గా మారబోతుంది అనమాట. అదే నాని వారంలోనే మారిపోతుంది అనుకుంటున్నారా? అదేం లేదులేండి. రాజకుమార్ ఏమో మనం మన పల్లెటూరులో పెట్టాం కదా, ఇంకా రాజకుమార్ చూసుకుంటుంది. నేనే రెడీ అయిపోయి ఈరోజు చిలకలూరిపేట పోతున్నాను అనమాట. ఎందుకంటే దేనికి అంటే ఇంకా శాలమ్మన మీకు తెలుసు కదండి, ఇంకా శాలమ్మన మినిస్ట్రీస్ తండ్రి సన్నిధని ఇంకా అయితే మీటింగ్స్ జరుగుతూ ఉండే. ఎక్కడంటే ఏ ఊర్రా? రాజుపేట. ఇంకా రాజుపేటలో మీటింగ్స్ జరుగుతున్నాయండి నాలుగైదు రోజులు. అయితే ఇంకా ప్రజలు చాలామంది వస్తూ ఉంటారు వాక్యం వినడానికి అని చెప్పేసి. మనం ఎలానే హోటల్ ప్రారంభించాం కదా, అందుకని చెప్పేసి మనం అక్కడే ఇంకా పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే వెళ్తున్నాను. రాజకుమారి నేను తీసుకెళ్తలేదండి, రాజకుమారి పిల్లలు ఇంక ఇంటికాడ ఉంటారన్నమాట. నేను, మా తమ్ముడు, మా నాన్న, అలానే మా బాబాయ్ కొడుకు, మేము నలుగురం కలిసి ఇంకా ఒక మాట మాట్లాడుకొని ఇంకా మీటింగ్స్ కాడ ఇంకా అలా హోటల్ పెట్టాలని చెప్పేసి కిచిడీ కానీ ఇంకా పునులు కానీ ఇది కిచిడీ కానీ టిఫిన్ కానీ పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నాము. అందుకని చెప్పేసి ఈరోజు చిలకలూరిపేట పోయి అక్కడున్న లొకేషను రాజా అంటే చిలకలూరిపేట దగ్గర ఉన్న ఇంకా రాజాపేటలో అక్కడున్న లొకేషన్ మొత్తం మీకు పూర్తిగా చూపిస్తాను. ఎందుకంటే మనం పోయి ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఇంకా స్థలం అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. వాక్ మనం ఈ మూడు రోజులు విన్నట్టు ఉంటుంది మీటింగ్స్కి, అలానే ఇంకా వచ్చిన వాళ్ళకి భోజనాలు అలాంటి టిఫిన్ ఇలాంటివి ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు నేను బయలుదేరుతున్నాను. రాజ్కుమార్ ఇంటికాడ ఉండి ఇంకా మనం సాయంత్రానికి స్నాక్స్ చేయాలి కదా, రాజ్కుమార్ పునుగులు, గారెలు, బజ్జీలు, చికెన్ చారువా అవన్నీ రెడీ చేసుకుంటాం. ఈ మూడు రోజులు రాజ్కుమారి పని చేసుకుంటూ ఉండేది. నేను సాయంత్రంగా వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాను. ఇంకా అవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఏ రోజు వెళ్తానో ఇంకా ఎప్పుడు వెళ్తాను చెప్పేసి మీకు అప్డేట్ చేస్తాను. తర్వాత రాజకుమారి ఇంకా ఒకవేళ వెళ్తే నేను మూడు రోజులు రాజీ నువ్వు ఇంటికాడ ఉండి పిల్లల్ని చూసుకుంటూ జాగ్రత్తగా నీ హోటల్ నడిపించుకుంటూ ఇంట్లో పనులు చేసుకో. నేను, మా తమ్ముడు, మా నాన్న అక్కడ ఉండి మా అమ్మ కూడా వస్తుంది, సరేనా?
సరే బాయ్.
నువ్వు ఇక్కడ, నేను అక్కడ, సరేనా? ఇంకా మా తమ్ముడు, నేను, మా నాన్న అయితే ఇంకా బయలుదేరుతున్నాం అండి ఇప్పుడే. ఇంకా మా తమ్ముడు అక్కడ ఉన్నాడు. జాగ్రత్త మరి, నువ్వు రెండు గంటల కాంచి మూడు గంటల కాంచి మొదలు పెట్టుకో. ఏ ఈరోజు ఏం చేస్తున్నావు?
పునుగులు గారెలు కోడి చారువ.
పునుగులు మూడేనా? సరిపోద్దిలే, ఎక్కువ పునుగులను గ్యారెలు సేల్ అవుతుంది.
అవును
అందుకని చెప్పేసి ఇంకా అయ్యే చేసింది. మొన్న ఏమో కిచడీ చేసింది, ఇంకా ముందు రోజులు చేయొచ్చని చెప్పేసి అది ఆపాము. సుబ్బు బుజ్జి ఆఫీసర్ వెళ్దాం పద. ఇంకా జాగ్రత్త నువ్వా, నేను ఆడికి వెళ్ళినా ఫోన్ చేస్తాను చిలకలూరిపేట వెళ్ళినాక.
చేస్తా. సరే.
ఓకేనండి, సంతమాల దగ్గర ఇంకా బల్లుకూరు రూట్ ఎక్కామాట. ఇది బల్లుకూరు రూటు. మా నాన్న కళ్ళజోడు పెట్టిండు గట్టిగా, పెద్ద కళ్ళజోడు పెట్టాడు. ముగ్గురు కలిసి వెళ్తున్నాము.
ఓకేనండి, ఇంకా రాజుపాలెం దగ్గర ఉన్న ఇంకా తండ్రి సన్నిధి మీటింగ్స్ అడిగితే వచ్చేసాము. ఇంకా కనబడేది ఇదే, మొత్తం గుడారాలు వేసేసారు. అంటే రేపు ఇరవై తారీఖు నుంచి మీటింగ్స్, గుడారాలు కట్టేసుకోవడమే. ఈ బాత్రూమ్స్ లెక్కమాట. అలానే ఇంకా ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి సేవకుల విడిది గదులు, అలానే ఇంకో గుడారాలు మొత్తం. ఇవి రెండు సంవత్సరాల క్రితం వచ్చామండి మీటింగ్స్కి, మళ్ళీ ఇవాళ వచ్చామాట.
అది అదో రోజు
ఈ క్రౌడ్ మొత్తం నిండిపోయింది రేపు ఇరవై తారీఖున.
అది
ఇక్కడే హోటల్ పెట్టాలనుకుంటున్నాం అన్నమాట. ఖాళీ స్థలం చూసుకొని పెట్టాలి. ఇప్పుడే వర్క్ నడుస్తూ ఉంది. మా నాన్న కనుక్కుంటున్నాడు. ప్రశాంతంగా ఉంది. మైకులు తెగ పెడతారు, ధనదాన ఇంకా ధనదాన వాయిస్ బాగా వస్తా, పాటలు చక్కగా పాడతా, చాలా బాగుండేది గుడారాల పండుగ అయితే.
అంటే వచ్చే ఏడికే రమ్మంటున్నారు శుక్రవారం.
ఎప్పుడు శుక్రవారం రమ్మంటున్నారా?
ఎక్కడికే వస్తే ఇక్కడే కేటాయిస్తారు, ఎవరికెవరికి ఏందని అనేది ఇక్కడే కేటాయిస్తారు.
ఇంతగా తండ్రి సన్నిధి మాత్రం దగ్గర రమ్మంటున్నాయి.
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతున్నారు.
మరి ఏం చెప్పారు వాళ్ళు?
ఆడకి ఏడకి ఉదయాన్నే ఆడికి వచ్చి కనుక్కొని శుక్రవారం ఇక్కడికి వస్తే మంద మందని కేటాయించుకొని నాలుగు కర్రలు తెచ్చుకొని బాదుకొని, మనం నాలుగు కర్రలు తెచ్చుకొని బాదుకొని మనం చేసుకుంటే నిన్న చాలామంది వచ్చి తిరిగి వెళ్ళారంట.
శుక్రవారం ప్లేసు.
నిన్న మొన్న మూడు రోజులు తిరుగుతున్నారంట. అలాగనే
అదే టిఫిన్ షాపులు అమ్మేవాళ్ళు అందరూ వచ్చి కనుక్కుంటున్నారు.
శుక్రవారం వస్తే అదిగో అట్లాంటి బండి ఖచ్చితంగా మనకు ఒక బండి కావాలి. బలాలు స్వామి బల అవసరమైతే ఇప్పుడు మన కాయ ఈ టెంట్లు కాయ మనిషి అయినా కానీ బిడేగానైనా పట్టుకొని వచ్చి ఎడైపోవాలి.
కావాలేరా. అదిగోండి బెలూన్ కనపడడం చూసారా, షాలమన్న. అదిగో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అన్నమాట. ఇంకా కనబడే షాలం అనమాట. ఇంకా మనకి ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పేసి ఉదాహరణగా చూపిస్తారు పైన ఫ్లెక్సీగా.
ఎందుకంటే మరి అవన్నీ కనుక్కోవాలి కదా మనం కూడా దగ్గర దగ్గర ఒకరిని పట్టుకుంటే అన్నీ మనకు ఆ రోజు నుంచి శుక్రవారం నుంచి స్టార్ట్ అవ్వాలి.
ఇంక బెలూన్ లేపారు పైకి. ఇంకా మనకి టిఫిన్స్కి వాటికి సంబంధించింది ఆ ఏరియాలో ఇస్తారంట.
పట్ట పోట.
మనలాంటి వాళ్ళు చాలామంది వస్తారు కదా అమ్ముకునే వాళ్ళు, వాళ్ళందరికీ కట్టిస్తారంట. ఫస్ట్లో ఇక్కడ దాకిస్తే క్రౌడ్ మొత్తం ఇక్కడ దాకా నిండిపోయిందంట, అప్పుడు ప్లేస్ సరిపోలేదు అన్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంకా రీమోడల్ మళ్ళీ కొంచెం మారుస్తున్నారు అంతే. విచిత్రం ఏంటంటే ఇగో కర్రల పైన అసలు గుడారాలు చూడండి. ఈరోజు వచ్చామంటే కనుక్కున్నాం కదా, సర్లే ఇంకా రేపు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ అయిపోయి మళ్ళీ రేపు శుక్రవారం వచ్చి కనుక్కోవాలి. ఓకేనా, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇదండి పరిస్థితి అయితే. ఇంకా వర్క్ నడుస్తూ ఉంది, ఇంకా ఆరు రోజులు టైం ఉంది కదా, ఇంకా నాలుగు రోజుల కల్లా ఫినిష్ అయిపోద్ది. లైటింగ్ ఉందంట, మొత్తం అయిపోయింది కానీ లైటింగ్ ఒకటే ఉంది. ఆ లైటింగ్ బిగించుకొని కింద మ్యాట్ వేస్తారు, గ్రీన్ మ్యాట్ ఏదో ఒకటి, అంతే. ఓకేనండి, పూర్తిగా కనుక్కున్నాము. శుక్రవారం రమ్మంటున్నారు ఎవరు చెప్పినా. ఇంకా ఇక్కడేనండి మెసేజ్ చెప్పేది చాలామంది. ఇంకా స్టేజ్ కడుతున్నారు పెద్దది, చూసారా? ఇంకా ఆవిడ వర్క్ నడుస్తూ ఉంది, స్టేజ్ కడతా ఉన్నారు. చాలా పెద్దది స్టేజ్ అయితే. ఈ చుట్టూరా ఇంక ఇక్కడ డిస్ప్లేలు ఉంటాయి, ఇక్కడ డిస్ప్లే చాలా చోట్ల డిస్ప్లేలు పెడతారు. ఇంక ఇలా స్ట్రైట్గా చూడొచ్చు కూర్చొని. ఓకేనండి, మా నాన్న అక్కడికి వెళ్ళాడు, ఐసులు అనేది తిందాం. వెళ్ళి ఐసులు తిని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం తొందర తొందరగా. ఎండలు మాత్రం తీవ్రంగా కాస్తూ ఉండే ఎండాకాలం లాగా. సరే ఐస్ తిందాం పదండి. ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఎన్ని గంటలకు వచ్చానంటే ఖచ్చితంగా రెండు గంటలకు వచ్చాను. ఇంకా రెండు గంటలకు వచ్చిన కానీ రాజకుమారి నేను ఇంకా ఇద్దరం కలిసి ఇగో ఇంకా పునుగులు బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి, చాలా బాగుండిద్ది. ఇగోండి పునుగులు, అలానే గ్యార్లు, తర్వాత వచ్చేసి ఇంకా ఆలు బజ్జీ చేసామాట మూడు. తర్వాత వచ్చేసి వాటిలోకి ఇంకా చికెన్ షేర్వా చేసాము. ఇంకా ఇప్పుడు మెల్లమెల్ల సేల్ అవుతామండి. ఇంకా రాజకుమారి ఇంకా అతని దగ్గరికి వెళ్ళి ఆ పని ఈ పని చూసుకుంటా ఉన్నారన్నమాట. సరేనండి, ఇంకా ఈ రోజు వరకు ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియో కలుద్దాము. ఇంకా రెండు మూడు రోజులు మనం ఇంకా తండ్రి సన్నిధికి వెళ్ళొచ్చాం కదా, ఇంకా మొత్తం మళ్ళీ పూర్తిగా రేపు శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ మూడు రోజులు ఎప్పుడైనా రమ్మన్నారు. ఇంకా లేకపోతే మూడు రోజులు వెళ్ళాలి కనుక్కొని, ఇంకా కుదిరితే దేవుడి దయ వల్ల ఇంకా మనం హోటల్లో పెట్టవచ్చు అక్కడ మూడు రోజులు అక్కడే ఉంటా. సరేనా, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా చిలకలూరిపేట చూసేవాళ్ళంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Like and subscribe.